పవిత్ర కార్తీక మాసం చివరి శుక్రవారం సందర్భంగా ఎన్టీపీసీ టౌన్ షిప్ లోని శివాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు రాంపల్లి వామన శర్మ కార్తీక దీపారాధన, శివలింగానికి అభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా చివరి శుక్రవారం కావడంతో భక్తులు అశేషంగా ఆలయానికి విచ్చేసి ఆలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించారు. శివలింగానికి అభిషేకం చేసి భగవత్ స్వరూపులైన ఆలయ అర్చకులు ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా వామన శర్మ మాట్లాడుతూ పన్నెండు మాసాల్లో అతి పవిత్రమైన మాసం కార్తీక మాసమని, ఈ మాసంలో శివపార్వతులు కైలాసం వదిలి దివిపై సంచారం చేస్తారని తెలిపారు. ఆ శివపార్వతుల అనుగ్రహం పొందడానికి ప్రజలు కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఆలయ గజస్తంభం వద్ద ఆలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించాలని అన్నారు. కార్తీక మాసంలో ప్రతినిత్యం దీపాలను వెలిగించడం ద్వారా మనలో దివ్యశక్తి ఉత్పన్నం అవుతుందని వెల్లడించారు.
కార్తీక మాసంలో ఆ శివ పార్వతి పరమేశ్వరులు కైలాసం నుంచి భూమి మీద భూలోకంలో సంచరించేటువంటి మాసం ఏంటంటే కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఉసిరి చెట్టు కింద, తులసి చెట్టు కింద, ధ్వజస్తంభం దగ్గర, నందీశ్వర దగ్గర ఎప్పటికీ దీపాలు వెలుగుతూ ఉంటాయి. దానికి కాకుండా ఒక గ్రామానికి దానికి గాను ఆకాశ దీపం. ఆకాశ దీపం అంటే ఆకాశంలో ఆ పార్వతీ పరమేశ్వరుల దగ్గర దీపం వెలిగించినటువంటి రోజు కాబట్టి ఆ ఈ నెలంతా కూడా ఆకాశ దీపోత్సవం జరుగుతుంది. అదే కాకుండా ఈ రోజు చాలా పవిత్రమైన మాసం. భగవంతుడు ఒక వినాయకుడికి శివునికి నెల నెలకలా ఒక అవతారం ఎత్తుంటారు. పన్నెండు మాసాలు అంటే పదకొండు మాసాలు గణపతి చతుర్థి అయిన తర్వాత ఒక మహా చతుర్థి భాద్రపద మాసంలో ఏర్పడుతుంది. తర్వాత మాస శివరాత్రి పదకొండు జరిగిన తర్వాత మాఘమాసంలో మహాశివరాత్రి ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు మాస శివరాత్రి చాలా అద్భుతమైనటువంటి రోజు. మన కార్తీక పౌర్ణమి శుక్రవారం ఏ విధంగా వచ్చిందో ఈ మాస శివరాత్రి కూడా ఇదే శుక్రవారం రావడం జరిగింది. అంటే పార్వతీ పరమేశ్వరుడు కూడా వచ్చినటువంటి రోజు. కాబట్టి ఈ రోజు మన భక్తులందరూ దాదాపు ఒక నెల నుంచి ప్రయత్నం చేస్తున్నాం దీప.